హాయ్, నమస్తే ఫ్రెండ్స్. మార్గశిర మాసం అంటేనే బియ్యం పిండితో ముగ్గులు స్పెషల్ అనమాట. గురువార వ్రతాలు చేసే వాళ్ళందరికీ ఈ విషయం తెలుస్తుంది. ఇంకా అందరూ ఈ మధ్య అందరూ చేసేస్తున్నారు కదండి గురువార వ్రతాలు. ఖచ్చితంగా ఇలా పిండితో ముగ్గు వేసుకున్నాం అనుకోండి, బియ్యం నానబెట్టేసి రుబ్బేసి ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఇంకా పెయింట్ వేసినట్టే ఉంటుంది. తుడిపిన తుడిపేంత వరకు కూడా పోదనమాట. ముగ్గు పిండి కంటే ఇది చాలా బాగుంటుంది. ఇంకా స్పెషల్గా ఈ మార్గశిర మాసం అంతా దీంతోటే వేయాలని కూడా లక్ష్మీ పురాణంలో ఉందన్నమాట. అమ్మవారి పాదాలు కానీ ముగ్గులు కానీ బియ్యం పిండితోటి వేయాలని ఉంటుంది. ఆరిన తర్వాత సూపర్ ఉంటుంది. మనం కలర్ కోసము పసుపు కుంకుమలు యూజ్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్స్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇంకా నేను ఆరెంజ్ కలరు కేసర్ కేసర్ అంటారు కదండి ఫుడ్ కలర్, అదే నాకు ఇంట్లో చాలా రోజుల నుంచి ఉంటే ఇంకా అదే యూజ్ చేస్తున్నాను. ఈ మధ్యనైతే నేను గడప మీద కూడా ఇదే వేస్తాను. మళ్ళీ ట్యూస్డే ఫ్రైడే కడుగుతాను అనమాట. నేను ఎవ్రీడే అయితే కడగను. ఇంకా ఫ్రైడే ట్యూస్డేకు మళ్ళీ ఫ్రైడే వచ్చేంత వరకు కూడా నీట్గా పెయింట్ వేసినట్టే ఉంటుంది. ఆల్రెడీ పెయింట్ ఉంది కాబట్టి మధ్య మధ్యలో ఇట్లా డిజైన్స్ ఏదో ఒక డిజైన్ వేసి ఫిల్ చేస్తున్నాను. అప్పుడు ఆ పెయింట్లో కలిసిపోతే చక్కగా కనిపిస్తుంది అనమాట.
ఆరిన తర్వాత ఇట్లుంటుందండి లుక్. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.